ముఖ్యమైన రోజు మనకు. ఒక మహా వ్యక్తి, తెలుగు భాష యొక్క వెలుగులు పూయించినటువంటి మహా వ్యక్తి యొక్క పుట్టినరోజు. ఆయన పేరు Charles Phillips Browne. Kadapa Charles Phillips Browne ఒక ఆంగ్లేయుడు. తెలుగు భాష కోసం 3 దశాబ్దాలు కృషి చేసి మొట్టమొదట తెలుగు పదకోశాన్ని, పదకోశం అంటే డిక్షనరీని తయారు చేశాడు. అప్పటి వరకు ప్రామాణిక డిక్షనరీ లేదు మనకు, దాన్ని తయారు చేశాడు. అదేవిధంగా తెలుగులో మొట్టమొదటిసారి 700 వేమన పద్యాలని అక్షరబద్ధం చేశాడు. అప్పటికి దాదాపు 2000 వేమన పద్యాలు ఉన్నాయి. వాటిని అక్షరబద్ధం చేసి 700 చిలుకు వేమన పద్యాలని ప్రామాణీకరం చేసి పుస్తక రూపంలోకి తీసుకొచ్చాడు. 18వ శతాబ్దంలో అప్పుడు ఆంగ్లేయులు, ఆయన కూడా ఆంగ్లేయుడే, మన దేశం ఆయన కాదు, తెలుగు మాట్లాడడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కొక్క గ్రాంధిక భాషలో అప్పుడు తెలుగు ఉండింది. ఆయన ఎన్నో బాధలు పడ్డాడు. ఇలా కాదు కదా, తెలుగుకి ఒక ప్రామాణీకరణం ఉండాలని చెప్పి తెలుగు భాష మీద పరిశోధనకు సిద్ధమయ్యాడు. ఆ పరిశోధనల ఫలితం ఏందో తెలుసా? ఆయన భాగవతాన్ని, అదేవిధంగా అనేకమైనటువంటి తెలుగు గ్రంథాలని, ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే వేమన పద్యాలని అక్షరబద్ధం చేశాడు. ఆయన్ని తెలుగు సూర్యుడు అంటారు. ఒక కవి అన్నాడు, ఈ దేశంలో ఉన్నటువంటి తెలుగు కవులు, పండితులు, తెలుగు భాషోద్ధారకులు చేసిన కృషి అంతా ఒకవైపు, చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ తెలుగు భాషకు చేసినటువంటి కృషి ఒకవైపు అన్నారు. అంటే చూడండి, ఆయన ఎంత గొప్పగా తెలుగు తల్లి కోసం, తెలుగు భాష కోసం ఒక ఆంగ్లేయుడు చేశాడు. ఈ దేశంలో నలుగురే నలుగురు ఆంగ్లేయులు తెలుగు భాష కోసం పనిచేశారు. దాంట్లో ప్రథముడు ఆయన. ఎవరాయన?
ప్రథముడు.
చూడు, మన దేశం కాదు, మన భాష కాదు, అట్లాంటి వ్యక్తి తెలుగు భాష మీద పరిశోధన చేయడం ఏంది, పదకోశాన్ని తీసుకురావడం ఏంది, ఎన్నో కావ్యాలు తీసుకురావడం ఏంది. అట్లాంటి వ్యక్తి పేరు మీద ఒక పెద్ద గ్రంథాలయం కడపలో ఉంది. ఎందుకంటే ఆయన ఆ ప్రాంతం అంతా కూడా పనిచేశాడు, చిత్తూరు జిల్లాలో పనిచేశాడు. అట్లాంటి వాళ్ళు తెలుగు కోసం వెలుగులు పూయిస్తే మనం తెలుగు నేర్చుకోవడానికి కింద మీద పడుతున్నాం. భాషా దోషాలు లేకుండా తెలుగు రాయడానికి మనం అల్లాడుతున్నాం, అవునా కాదా? చూడండి, ఆయన ఎలా అంటే ఆ శ్రద్ధ, ఆ ప్రేమ అంటే సరస్వతీదేవికి అత్యంత ప్రియమైనటువంటి వ్యక్తిగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఆయన పేరుతోటి ఉత్సవాలు చేస్తూ ఉంది.
కాబట్టి మనం తెలుగు భాషని గౌరవించాలి, తెలుగు సంస్కృతిని ఆదరించాలి, తెలుగులో మాట్లాడాలి. తెలుగు ఒక సముద్రం లాంటిది. దాంట్లో అనేకమైనటువంటి ఆనందకరమైనటువంటి విషయాలు, మాటలు, పాటలు, కావ్యాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాంటి ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టినటువంటి చార్లెస్ ఫిలిప్ బ్రౌన్కి మనం అందరం కూడా గట్టిగా తప్పట్లు కొట్టి, మనం ఆయన్ని హృదయపూర్వకంగా మన మనసుల్లో నింపుకొని ఆ యొక్క భావాల్ని మనం తీసుకెళ్ళడానికి మనం అందరం కృషి చేయాలి. ఓకేనా? Thank you.